ఈరోజు మనం వెయిట్ లాస్ అవ్వడానికి ఓట్స్ రెసిపీ ఒకటి చెప్పబోతున్నా అండి. ఇది మనకు డైలీ మనం బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు. No cooking, no oil, no sugar, no extra any preservatives add ons. మీరు కనుక బరువు తగ్గాలనుకుంటే సీరియస్లీ ఆయిల్ ఫుడ్ మానేయాలి. ఫస్ట్ థింగ్ ఇడ్లీ, దోశ ఇట్లాంటివన్నీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవడం మానేయండి. నో ఆయిల్ ఫుడ్స్ని బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవడం, లంచ్ లాగా తీసుకోవడం, like salads, overnight soaked meals. And మీరు డైలీ క్యాలరీస్ కౌంట్ మీద ఫుడ్ తీసుకోవడం స్టార్ట్ చేస్తే మీరు వెయిట్ లాస్ అవ్వడం స్టార్ట్ అవుద్ది. సో మీరు ఎంత క్యాలరీస్ అయితే తీసుకోవాలనుకుంటున్నారో దాంట్లో కూడా no oil, no cooking, no extra fry foods ఏం తీసుకోకుండా చూడండి. ఇది కంప్లీట్లో ఓవర్ నైట్ సోక్డ్ మీల్ కాబట్టి, లైక్ మీల్ టైపే ఇది కూడా, ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్ కదా. సో మనకి ఇక్కడ no add on sugars, no add on preservatives తోటి మనం బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాం. ఇడ్లీ, దోశ, పూరి ఇలాంటివన్నీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం వల్ల మన బాడీ అనేది కొంచెం బద్ధకంగా అలా అలా ఫీల్ ఉంటుంది. కానీ ఓట్స్ తీసుకోవడం వల్ల మనకి లైట్ వెయిట్ ఉంటుంది అండ్ మన డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా అలాంటివి ఏమీ మనకు అనిపించవు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా అలాంటివి ఏమి అనిపించదు. కానీ 50 గ్రామ్స్ ఓట్స్ మాత్రమే తీసుకోండి. ఆఫ్టర్ ఓట్స్ బ్రేక్ఫాస్ట్ మనకి మన స్టమక్ అనేది లైట్ వెయిట్ ఫీల్ ఉంటుంది. సో మనం easy to go anywhere and easy to do any things కదా. We do not feel sleepy mode and drowsy mode like that. Weight loss అవ్వాలనుకునే వాళ్ళు అండ్ జిమ్కి వెళ్ళే వాళ్ళు morning poha or salads and oat meal ఇలాంటివన్నీ తీసుకోవాలి. అండ్ మనం చేసే ఎక్సర్సైజెస్కి రిజల్ట్ అనేది ఉండాలి కదా. ఇలాంటి ఫుడ్ తీసుకుంటే యాక్చువల్గా ఫుడ్ అనేది 80%, ఆల్మోస్ట్ 70%, స్లీప్ 10%, ఎక్సర్సైజ్ 20% అంటారు కదా. సో మనం ఎక్కువ ప్రిఫరెన్స్ మన డైట్కే ఇవ్వాలి. Diet is so important. ఇంట్లో ఉంటూ బేసిక్స్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చండి. కానీ వాళ్ళు మెయిన్లీ మన డైట్ మీదనే ఫోకస్ చేయాలి. డైట్ మీద ఫోకస్ చేసి నార్మల్గా డైలీ 10,000 స్టెప్స్ వేసినా కూడా మనకు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. సో ఎవ్వరు వరి అవ్వద్దు. కాన్ఫిడెంట్గా మనం మంచి డైట్ తీసుకుంటూ మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటే వరి అవ్వాల్సిన పనే లేదండి, ఈజీగా వెయిట్ లాస్ అయిపోతారు. సో ఓకేనా? అండ్ ఇది అందరూ తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, పిల్లలకి పెట్టొచ్చు. పిల్లలకి పెడితే ఇంకా చాలా మంచిది. మంచిగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు తినొచ్చు. అండ్ ఇంట్లో మంచిగా మార్నింగే ఎక్సర్సైజ్ చేసుకున్నాక, యోగా చేసుకున్నాక ఈ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది and it's easy to digestion. Taste కొంచెం నచ్చకపోయినా కూడా మనం వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే అడ్జస్ట్ అవ్వాలి.
హలో గైస్, చూశారు కదా, healthy breakfast, no sugar, only nutritious service. Daily నా breakfast, I mean alternate days నా బ్రేక్ఫాస్ట్ ఇదే. నైట్ సోక్ చేసుకొని అన్నీ మార్నింగ్ వామ్ మిల్క్ కలుపుకొని, నైట్ మిల్క్లోనే కూడా కలుపుకోవచ్చు, కానీ నేను మార్నింగ్ మిల్క్ యాడ్ చేశాను. సో టేస్ట్ చేద్దాము.
సూపర్ ఉంది. ఇందులో షుగర్ యాడ్ చేయని అవసరం లేదు. ఇంకోటి ఏంటి అని అంటే మనం బనానా యాడ్ చేసాం కదా, సో షుగర్ అవసరం లేదు. షుగర్ అసలు తీసుకోవద్దు. అండ్ ఏ జాగరీ కానీ ఏది హనీ కానీ ఏది అవసరం లేదు. సో స్వీట్నెస్ బనానా నుంచి వస్తుంది కదా, ఇనఫ్ అండి. 10 మినిట్స్ స్పెండ్ చేస్తే చాలు. అన్ని సీడ్స్ నైట్ సోక్ చేయండి, ఓవర్ నైట్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా రెడీ అయిపోతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మీరు కూడా ట్రై చేయండి. రోజు మంచిగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినండి. Please like, share and subscribe my channel, ఓకేనా? మీకోసం ఇలా nutritious food and diet breakfast and diet food అన్నీ నేను ఇంకా ఇంకా నా వీడియోస్లో పెడుతూ ఉంటా. Thank you so much. Thank you. Bye bye.